హైదరాబాద్ మౌలాలి పారిశ్రామిక వాడల్లో శాసన మండలి ప్రతిపక్ష నేత ఎమ్మెల్సీ మధుసూదనాచారి, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డితో సహా పార్టీ సీనియర్ నేతలతో కూడిన నిజ నిర్ధారణ బృందం పర్యటించారు. పలు పారిశ్రామిక యూనిట్లను సందర్శించిన స్థానిక వ్యాపారులు ప్రజలతో సమావేశమై వారి సమస్యలను తెలుసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న 5 లక్షల కోట్ల రూపాయల పారిశ్రామిక భూముల కుంభకోణంపై వివరాలు అడిగి తెలుసుకునేందుకు పర్యటిస్తున్నట్లు వారు తెలిపారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటేనే అమ్మకాలు, అవినీతి అని మధుసూదనాచారి విమర్శించారు. ప్రజలకు ఇచ్చిన హామీలను పక్కన పెట్టి కొందరు సొంత వారికి మాత్రమే లబ్ధి చేకూరే విధంగా పాలన నడుస్తోందని ఆయన ఆరోపించారు.
ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి.
రేవంత్ రెడ్డి పాలన అంటే అమ్మకాలు, రేవంత్ రెడ్డి పాలన అంటే అవినీతి. ఈ 2 సంవత్సరాల కాలంలో ఈ విధమైనటువంటి నిర్వాహకం కొనసాగింది. విలువైన వందల అనేక దశాబ్దాలుగా ప్రజల కష్టంతో పారిశ్రామిక వాడలుగా వెలసి వేల కోట్ల రూపాయలు విలువ చేయగలిగినటువంటి భూముల్ని వ్యక్తుల ప్రయోజనం కోసం కట్టబెట్టేటువంటి భారీ కుట్రకు ఈ కార్యక్రమం, ఈ జీవో నిదర్శనం. కాబట్టి దీన్ని తీవ్రంగా మేము ప్రతిఘటిస్తాం. ప్రభుత్వం మెడలు వంచి దీన్ని రోల్ బ్యాక్ తిరిగి వాపసు తీసుకునేంత వరకు కూడా మా పోరాటం కొనసాగుతుంది. ఈ సందర్భంగా kcr రేవంత్ రెడ్డి సర్కార్కు మేము ఒక విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. మీ ఎన్నికల మేనిఫెస్టో ఏమైంది? మీ డిక్లరేషన్లు ఏమైనాయి? డిక్లరేషన్లో కానీ మేనిఫెస్టోలో కానీ మేము హెల్త్ తీసుకొస్తాం, ఈ విలువైనటువంటి భూముల్ని ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెడతాం అనేటువంటి మ్యాండేట్ తీసుకున్నారా? ఇదే సందర్భంలో రాహుల్ గాంధీ గారిని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కళ్ళుండి చూడండి, చెవులుంటే వినండి, మనసుంటే ఆలోచించండి, మీ ప్రభుత్వం ఎటువంటి నిర్వాకానికి ఒడిగడతా ఉన్నదో. ఇవాళ రేవంత్ రెడ్డికి 4 కోట్ల తెలంగాణ ప్రజల ప్రయోజనాలు ముఖ్యం కాదు, నలుగురు జేబులు నింపడం ముఖ్యమైంది. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ, చివరికి మల్లికార్జున్ ఖర్గే లాంటి నలుగురు వ్యక్తులను మేనేజ్ చేసుకుంటే వాళ్ళకు కట్టాల్సినటువంటి కప్పం కడితే తెలంగాణను ఎంత దోచుకున్నా పర్వాలేదు అనేటువంటి దుర్మార్గంతో, అహంకారంతో పాలన కొనసాగుతున్నది. కాబట్టి
ఉపాధి దొరుకుతుందని చుట్టుముట్టు అందరు ప్రాంత ప్రజలు ఇక్కడ నివాస యోగ్యం అంటే నివాసం ఏర్పరచుకున్నారు. ఇప్పుడు దీన్ని తీసి ఎక్కడో దండు మల్కాపూర్ అదేంది దండు మల్కాపురంలో పెడితే ఈ ప్రజలంతా అక్కడికి ఎట్లా పోవాలా? పోనీ ఒక చిన్న ఇండస్ట్రీ ఉంది, ఆలోచిద్దాం. ఆ చిన్న ఇండస్ట్రియలిస్టు దండు మల్కాపురం దాకా పోయి రావాలంటే ఎంత ఇబ్బంది పడతారు. సరే, ఇవన్నీ ఇండస్ట్రియలిస్టులది, ఉపాధి కార్మికులది కొంచెం బాధ పక్కన పెడితే, వీటిని మళ్ళీ బహుళ అంతస్తులకు లేకపోతే వాణిజ్య సముదాయాలకు ఇచ్చిండ్రు అనుకోండి, ఇక్కడ కూడా జన సముదాయం పెరిగి మళ్ళీ వాయు కాలుష్యం వస్తూనే ఉంటది. ఇప్పటికే మన రోడ్లు చోక్ అవుతున్నాయి. మరి ఇది సిటీ సెంటర్లోనే ఈ యొక్క ఇండస్ట్రియల్ పార్క్లోనే ఇక్కడ మళ్ళీ జన సముదాయాన్ని మనం పెంచుకుంటే ఏ విధంగా ఇది ఉపయోగపడుతుంది అనేసి నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నా.